ఊహో యమ్మా యమా యమ్మా యమా ఏ ఖూబసూరత్ జమా, బస్ ఆజ్ की రాత్ ఏ జిందగీ, కల్ హమ్ కహా తుమ్ కహా అంటూ నలభై ఏళ్ల ప్రాయంలో షాన్ చిత్రంలో ఎంత చలాకీగా నటించాడో. అరే ఓ అంకల్ నజర్ మే ట్వింకల్, జవానీ they తు పీఛే పీఛే భాగే రే అంటూ ఎనభై ఏళ్ల ప్రాయంలో ఊంచాయ్ చిత్రంలో కూడా అంతే చలాకీతనం చూపాడు. మేరే అంగనే మే అరే మేరే అంగనే మే తుమారా క్యా కామ్ హై, జో హై నామ్ వాలా అరే జో హై నామ్ వాలా వహీ తో బదనామ్ హై, మేరే అంగనే మే తుమారా క్యా కామ్ హై అని నలభై ఏళ్ల వయసులో లావారిస్ చిత్రంలో ఎంత వినసొంపుగా పాడాడో. పిడ్లి సే బాతే యో కర్తా హై శర్మా, పిడ్లి సే బాతే పిడ్లి ఏ రాతే మై సచ్చి కర్మతే జబ్ పిడ్లి ఏ రాతే పగలా హు యార్ పగలా హై ప్యార్ ఐసీ he చల్తా హై యే కారోబార్, పిడ్లి సే బాతే యో కర్తా హై శర్మా పిడ్లి సే బాతే అని డెబ్భై మూడేళ్ల వయసులో షమితాబ్ చిత్రంలో అంత వీణులు విందుగా పాడాడు. భారతీయ సినిమాపై చెరగని మధుర సంతకం, ఐదు దశాబ్దాలు దాటిన సుదీర్ఘ సినీ ప్రస్థానం, వందల కొద్ది సినిమాలు బాక్సాఫీసును షేక్ చేసిన విజయాలు, ఎన్నో విలువైన వైవిధ్యమైన పాత్రలు, భారత్లో మరే నటుడు పొందని నాలుగు జాతీయ ఉత్తమ నటుడు అవార్డులు, ఇంకెన్నో జాతీయ అంతర్జాతీయ పురస్కారాలు, గౌరవ డాక్టరేట్లు, ఇదంతా బిగ్ బి అమితాబ్ బచ్చన్ సినీ ప్రస్థానం. ఆయన జీవితమే ఓ మహాగ్రంథం, అందులో ప్రతి పేజీ విలువైంది. షాహిన్ షా, మున్నా, బిగ్ బిగా పిలువబడిన నటుడు, గాయకుడు, నిర్మాత, టెలివిజన్ యాంకర్ అండ్ హోస్ట్, మాజీ రాజకీయ నాయకుడు కూడా ఆయన అమితాబ్ బచ్చన్ పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీన హరివంశరాయ్ బచ్చన్ తేజీ దంపతులకు అలహాబాద్లో జన్మించాడు. నైనిటాల్లోని షేర్వుడ్ కాలేజీలో, ఢిల్లీ విశ్వవిద్యాలయంలో చదువు పూర్తి చేశాక సేల్స్ ఎగ్జిక్యూటివ్గా నెలకు ఐదు వందల రూపాయల జీతంతో జీవనయానం ప్రారంభించాడు. ఆల్ ఇండియా రేడియోలో ఉద్యోగం కోసం ప్రయత్నించి విఫలమయ్యాడు. సినిమాల్లో వేషం అడిగితే ఎగతాళి చేశారు. తొలి రోజుల్లో అవకాశాలు రాక వెనక్కి వెళ్ళలేక పస్తులున్న రోజులున్నాయి. మెరైన్ డ్రైవ్లో బెంచీలపై గడిపిన రాత్రులున్నాయి. తన జీవిత ప్రస్థానాన్ని ఓసారి అమితాబ్ ఇలా అన్నాడు.
చాలా సందర్భాల్లో నేను తిరస్కరణకు గురయ్యాను. హీరోగా ఏం పనికొస్తావు అన్నవాళ్ళు ఉన్నారు. విజయాలు నాకు అన్నం పెట్టి ఉండవచ్చు, పేరు గుర్తింపు తీసుకుని వచ్చి ఉండవచ్చు, కానీ ఓటమే నాకు ఎక్కువ పాఠాలు నేర్పింది. భవిష్యత్తును ఎలా మలుచుకోవాలో కష్టకాలంలోనే తెలుసుకున్నాను అంటాడు అమితాబ్ బచ్చన్. అలా తిరస్కరణకు గురైన వ్యక్తి తర్వాతి కాలంలో దేశం గర్వించదగ్గ మహానటుడుగా ఎదగడం వెనుక ఆయన దీక్ష, పట్టుదల, కృషి, నిబద్ధతతో తనను తాను తీర్చిదిద్దుకుని నటుడుగా ఎవ్వరూ అందుకోలేనంత మహోన్నత శిఖరాలు అధిరోహించాడు ఆయన. ఆరడుగుల రెండు అంగుళాల ఎత్తుతో, గంభీరమైన కంఠస్వరంతో సాత్ హిందుస్థానీతో అరంగేట్రం చేసి విజయ్గా దీవార్లో విజయ్గా దమ్ము చూపి, జంజీర్లో కాకీతో గర్జించి, డాన్గా దర్జా చూపి, షోలేతో బాక్సాఫీస్ దుమ్ము రేపి యాంగ్రీ యంగ్ మ్యాన్ అయ్యాడు అమితాబ్ బచ్చన్. అప్పట్లో దేశంలో అత్యధిక కలెక్షన్లు వసూలు చేసి ఫిల్మ్ ఆఫ్ the మిలీనియంగా కీర్తించబడిన షోలే చిత్రంలో అమితాబ్ ధర్మేంద్రల స్నేహగీతం మరువరానిది. ఏ దోస్తి హమ్ నహీ తోడెంగే తోడెంగే దమ్ మగర్ తేరా సాథ్ నా చోడెంగే, ఏ దోస్తి హమ్ నహీ తోడెంగే. షూటింగ్కు ఆలస్యంగా రావడం అంటే ఏమిటో తెలియని అమితాబ్ వృత్తిని దైవంగా భావిస్తాడు. షరాబీ సినిమా చిత్రీకరణ సమయంలో ఆయన చేతులు కాలిపోయాయి. అయినా అమితాబ్ షూటింగ్లో పాల్గొనడం ఆపలేదు. చేతులకైన గాయాలు కనపడకుండా చేతుల్ని కోటు జేబులో పెట్టుకుని నటించాడు. అది అప్పట్లో ఓ ఫ్యాషన్ ట్రెండ్గా మారడం విశేషం. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో కూలీ సినిమా షూటింగ్లో జరుగుతున్న స్టంట్ సీన్లో భాగంగా అమితాబ్కు బల్ల చివరి భాగం పొట్టలో గుచ్చుకొని లోపలి పేగు చీలిపోయి రక్తస్రావం జరిగింది. ఆసుపత్రి పాలై మృత్యువు ఒళ్ళోకి వెళ్ళి చికిత్స అనంతరం బయటపడ్డాడు. ఆయన కోలుకోవడం కోసం జాతీయ ప్రార్థనలు జరిగాయంటే నమ్మలేని నిజం. కోలుకున్న తర్వాత ఒక సంవత్సరం తర్వాత కూలీ సినిమా పూర్తి చేసి అది అత్యధిక కలెక్షన్లు వసూలు చేసింది. కానీ తర్వాత అమితాబ్ బచ్చన్ శారీరకంగా మానసికంగా బలహీనపడి సినిమాలకు బ్రేక్ ఇచ్చి రాజకీయాల్లో ప్రవేశించాడు. తన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన రాజీవ్ గాంధీకి మద్దతుగా నిలిచి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో అలహాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో గెలిచాడు. అయినా ఆయన ఎక్కువ కాలం రాజకీయాల్లో ఇమడలేకపోయాడు. నట దిగ్గజం అమితాబ్ బచ్చన్కు గాయక దిగ్గజం కిషోర్ కుమార్ ఎన్నో హిట్ సాంగ్స్ అందించాడు. వాటిలో డ్యూయెట్స్, హుషారైన పాటలు, విషాద గీతాలు కూడా ఉన్నాయి. కాలియా చిత్రంలో అమితాబ్ పర్వి పర్వీన్ బాబీతో కలిసి పాడిన పాట తుమ్ సాత్ హై జబ్ అప్నే దునియా కో దిఖా దేంగే హమ్ మౌత్ కే జీనే కే అందాజ్ సిఖా దేంగే. డాన్ చిత్రంలో కిర్రెక్కించే కిళ్ళి పాట. ఓ ఖైకే పాన్ బనారస్ వాలా, ఖుల్ జాయే బంద్ అకల్ కా తాలా, ఫిర్ తో ఐసా కరే ఢమాల్, సీధీ కర్తే సబ్కి ఛాల్, वो చోరా గంగా కినారే వాలా, वो చోరా గంగా కినారే వాలా. ముకద్దర్ కా సికిందర్లో విచార సన్నివేశంలో ఓ సాథీ రే तेरे बिना भी क्या जीना, तेरे बिना भी क्या जीना, फूलों में कलियों में सपनों की गलियों में, तेरे बिना कुछ कही ना, तेरे बिना भी क्या जीना, तेरे बिना भी क्या जीना. ఇలా సాంగ్స్ ఆయన పాడడం, ఈయన ఆడడం చూసి ప్రేక్షకులు మైమర్చిపోవడం. వీరిది విడదీయరాని బంధమైంది. అయితే ఒక విషయంలో వీరు విడిపోయారు. అదేమిటంటే పంతొమ్మిది వందల ఎనభైలో కిషోర్ కుమార్ మమతాకి ఛావోమై అనే చిత్రాన్ని నిర్మిస్తూ అందులో అమితాబ్ బచ్చన్ ఒక అతిథి పాత్రలో నటించమని కోరాడు. అందుకు అంగీకరించని అమితాబ్తో తాను అమితాబ్ బచ్చన్కు పాటలు పాడనని కటీఫ్ చెప్పాడు కిషోర్ కుమార్. దాంతో హిట్ పైర్ జంట బ్రేక్ అయి అటు ప్రేక్షకులు ఇటు అమితాబ్ బచ్చన్ కూడా చప్పబడిపోయారు. ఇలా ఉండగా ఒకరోజు కిషోర్ కుమార్ రెండవ కుమారుని బర్త్డే ఫంక్షన్ చేస్తున్నాడు. ఆ కార్యక్రమంలో హఠాత్తుగా అమితాబ్ ప్రత్యక్షమయ్యాడు. పిలవకపోయినా వచ్చిన అమితాబ్ను చూసి ఆశ్చర్యపోయిన కిషోర్ కుమార్ అమితాబ్ను ఆప్యాయంగా కార్యక్రమంలోకి ఆహ్వానించాడు. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి అమితాబ్ సమస్యను శాంతియుతంగా పరిష్కరించాడు. ఆ తర్వాత నుండి కిషోర్ కుమార్ పాటలతో మళ్లీ ప్రేక్షకులు అమితాబ్ ఆనందంలో తాండవించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో Amitabh Bachchan corporation private limited A B C L పేరుతో ఆయన ఒక నిర్మాణ సంస్థను స్థాపించి చిత్ర నిర్మాణం, ఈవెంట్ మేనేజ్మెంట్స్ చేపట్టాడు. కానీ ఈ సంస్థ ద్వారా తీసిన చిత్రాలు ఫ్లాప్ అవడం, పంతొమ్మిది వందల తొంభై ఆరులో మిస్ వరల్డ్ పోటీలకు స్పాన్సర్ చేసి భారీ నష్టాలు రావడంతో అంతా అమితాబ్ బచ్చన్ పని అయిపోయిందన్నారు. అప్పుల పాలై ఇల్లు తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే పడిన కెరటం తిరిగి పైకి లేచి విజృంభించినట్లు రెండు వేల సంవత్సరంలో బుల్లి తెరపై ప్రభంజనంలా వచ్చి కౌన్ బనేగా కరోడ్పతి కేబీసీ షో వినూత్న రీతిలో నిర్వహించి టెలివిజన్ చరిత్రలో సంచలనం సృష్టించాడు అమితాబ్. దాంతో ఆర్థికంగా తిరిగి పుంజుకొని బాకీలన్నీ తీర్చేసి క్రమశిక్షణ, నిబద్ధత ఆయన ఆయన సొంతం అని నిరూపించుకున్నాడు. అగ్రకథానాయకుడిగా ఓ తరాన్ని ఏలిన అమితాబ్ సెకండ్ ఇన్నింగ్స్లో పూర్తి భిన్నమైన పంథాలో పయనిస్తున్నాడు. తనలోని నటుడు దాహార్తిని తీర్చే వినూత్న పాత్రలు ఎంచుకుంటూ కొత్త తరంతో పోటీ పడుతున్నాడు. వాజిద్, షమితాబ్, పీకు, పా, బ్లాక్ మొదలైన చిత్రాలు ఇందుకు ఉదాహరణగా చెప్పవచ్చు. అమితాబ్ అరవై ఏడేళ్ల వయసులో పన్నెండేళ్ల కుర్రాడిగా నటించిన చిత్రం పా. ఈ పా ఈ పాత్రకు ప్రోస్థెటిక్ మేకప్ వేసుకుని అమితాబ్ ఆరోగా మారడానికి రోజుకు ఆరు గంటల సమయం పట్టేదట. అంటే ఆ నటన ఎడల ఆయన అంకితభావం మనకు అర్థమవుతుంది. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన Uunchai, good bye, Brahmastram, runway twenty four, Jhund చిత్రాల్లో కూడా ఆయన ఎంతో హుషారుగా నటించాడు. ఇప్పుడు కూడా అవకాశాలలోనూ పారితోషికం పరంగాను అగ్రనాయకులకు ధీటుగా నిలుస్తున్నాడు అమితాబ్ బచ్చన్. తన విశాల సినీ జగత్తులో వైవిధ్యభరితమైన నటనతో అఖండ కీర్తినార్జించిన అమితాబ్కు లెక్కకు మిక్కిలి అవార్డులు, రివార్డులు వరించడంలో ఆశ్చర్యం లేదు. వాటిలో అతి ముఖ్యమైనవి భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు, నాలుగు సార్లు జాతీయ ఉత్తమ నటుడు అవార్డులు, వివిధ సంస్థల నుండి జీవిత సాఫల్య పురస్కారాలు, super star of the millennium శతాబ్దపు నటుడుగా గౌరవం అందుకున్నాడు ఆయన. ఫ్రెంచ్ ప్రభుత్వం ఆ దేశపు అత్యున్నత పౌర పురస్కారమైన Knight of the Legion of ఆనర్తో సత్కరించింది. మేడమ్ టుసాడ్స్లో తొలి మైనపు బొమ్మ బిగ్ బీదే. తర్వాత న్యూయార్క్, హాంకాంగ్, బ్యాంకాక్, వాషింగ్టన్లలో కూడా అమితాబ్ బచ్చన్ మైనపు బొమ్మలు ఏర్పడ్డాయి. అమితాబ్ బచ్చన్ గురించి ఎన్నో రచనలు పుస్తకాల రూపంలో వెలువడ్డాయి. Amitabh the legend, to be or not to be Amitabh Bachchan, Amitabh the making of the super star అనేవి వాటిలో కొన్ని. రెండు వేల రెండులో అమితాబే తాను ఒక పుస్తకాన్ని కూడా రచించాడు. అమితాబ్ బచ్చన్లో మానవీయ దృక్పథం కూడా ఎక్కువే. తన తండ్రి పేరు మీద హరివంశ బచ్చన్ రాయ్ ట్రస్ట్ స్థాపించి అనేక మందికి సహాయం చేశాడు. ఆంధ్రప్రదేశ్, విదర్భ రైతులకు లక్షలాది రూపాయలు విరాళంగా ఇచ్చాడు. పోలీస్ సంక్షేమనిధి, బాలికల అభ్యున్నతి కొరకు పనిచేసే ప్లాన్ ఇండియా సంస్థకు, జంతు సంరక్షకుల స్వచ్ఛంద సంస్థ అయిన పైటా, కొచ్చిలో మెడికల్ సెంటర్, ఇలా లెక్కకు మిక్కిలి సంస్థలకు కోట్లాది రూపాయలు అందజేసిన వితరణశీలి అమితాబ్ బచ్చన్. సామాజిక మాధ్యమాల్లో మిలియన్ల కొద్దీ అభిమానులున్న అమితాబ్ ప్రతి ఆదివారం తన ఇల్లు జల్సాలో అభిమానుల్ని కలుసుకొని చెప్పులు లేకుండా వస్తాడు వారి దగ్గరికి. అలా ఎందుకంటే అభిమానుల్ని కలవడం ఓ ఆధ్యాత్మిక కార్యక్రమం లాంటిది అంటాడాయన. అభిమానుల ఎడ ప్రేమాభిమానములు గల బిగ్ బి ఎంత గొప్ప మనసు. ఎనిమిది పదుల వయసు దాటినా ఆయన నటనలో వేగం తగ్గలేదు. ప్రస్తుతం ప్రభాస్ కథానాయకుడుగా నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న భారీ బడ్జెట్తో కూడిన సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ చిత్రం కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ ఏడీలో అమితాబ్ బచ్చన్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. అదేగాక రజనీకాంత్ నటిస్తున్న తలైవా వన్ సెవెంటీ చిత్రంలో కూడా నటిస్తున్నాడు ఆయన. వయసు శరీరానికే గాని మనసుకు కాదని నిరూపించి హిందీ చిత్రసీమలో తిరుగులేని నటుడుగా విలసిల్లుతున్న అమితాబ్ త్వరలోనే సహస్రచంద్ర దర్శనం పూర్తి చేసుకుని అటుపై రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయిన one not two not out చిత్రంలో నటించినట్లుగా తన నిజ జీవితంలో కూడా వన్ నాట్ టూ నాట్అవుట్గా అంటే నూట రెండేళ్లు పైగా జీవించి సినీ రంగానికి మరిన్ని సేవలందిస్తూ నేటి యువతకు స్ఫూర్తి ప్రదాత అయి నిలవాలి.